హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఎండలు మండిపోతున్నాయి కదా, ఈ ఎండల్లో కొంచెం డిఫరెంట్గా చల్లని రెసిపీ ఫర్ రైస్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోనైతే స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. మండే ఎండల్లో చల్లని బజ్జీ మజ్జిగ చారు అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఈ రెసిపీని అయితే నాకు చేసి చూపించారు. నాకైతే బాగా నచ్చింది. నేనైతే దాని తర్వాత ఒక two to three times try చేసేసాను. నాకైతే బాగా కుదిరింది. సో మీకు కూడా ఈ రెసిపీని షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సరే, ఆలస్యం లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఈ కర్రీ చేయాలనుకున్నప్పుడు ముందు రోజే మనం కందిపప్పునైతే నానపెట్టుకోవాలి. కందిపప్పు అనేది పర్టికులర్ క్వాంటిటీ అయితే ఏం లేదండి. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నానబెట్టుకుంటున్నాను. సో కందిపప్పు ముందు రోజే మనం బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుందాము. దాని తర్వాత ఈ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. కందిపప్పు నానబెట్టుకున్నాము అది ముందు రోజే. దాని తర్వాత పచ్చిమిరకాయలు తీసుకున్నాను నేను. పచ్చిమిరకాయలు వచ్చి కారం మీకు తగినట్టు యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకున్నాను. తర్వాత పెరుగు తీసుకున్నాను ఒక ఫుల్ కప్పు. కొంచెం పుల్లగా ఉండే పెరుగు కూడా బాగుంటుందండి ఈ కూరకి, లేదంటే కమ్మని పెరుగైనా తీసుకోవచ్చు. సాల్ట్ తగినంత, జీడిపప్పు అండి ఒక పది నుంచి పదహైదు గింజలు, పచ్చి కొబ్బరి తురుము, ధనియాల పొడి, తర్వాత పసుపు. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా తొందరగా కూడా అయిపోతుంది పులుసు మనకి. ఇప్పుడు మిక్సీ జార్లో నేనైతే కందిపప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత పప్పుకు తగినట్టుగా మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. కొంచెం మనము గట్టిగా రుబ్బుకుంటామండి, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా రుబ్బుకున్నాక దీంట్లో అయితే నేను ఒక ముక్కాలు వచ్చి నేను సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుంటున్నానండి. తర్వాత ఒక కాలు భాగం ఉండగానే దాంట్లో మనము పచ్చి కొబ్బరి తురుము, ధనియాల పొడి, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కారం అయితే మీకు తగినట్టు చూసి యాడ్ చేసేసుకోండి. ఇవంతా మనము మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్గా చేసేసుకుంటామండి. అయినంత మెత్తగా రుబ్బుకోవాలి. ఒక గిన్నెలో అయితే నేను పెరుగు తీసుకున్నాను. బాగా మనము చిలుక్కుంటామండి. మీరు మిక్సీ కన్నా వేసేసుకోవచ్చండి పెరుగుని, చిలకన అవసరం లేదు. సో నేనైతే చిలుక్కుంటున్నాను. నేను ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాను కదండి మిక్సీలో, ఆ పేస్ట్ కూడా ఇలా మజ్జిగలో యాడ్ చేసేస్తున్నాను. మనం ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేస్తాము. సాల్ట్ కూడా దానికి తగినట్టు యాడ్ చేసేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకుందామండి బాగా మిక్స్ చేసేసుకొని. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని మనం తిరుగుమాత పెట్టేసుకుందాము. ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర యాడ్ చేస్తున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి మజ్జిగ పులుసులోకి.
మనం ఇలా ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకోవాలి, ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. మనం ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఈ పులుసుని బాగా కొంచెము బాయిల్ అవ్వాలండి. ఒక two to three minutes boil అయ్యాక నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా పులుసు బాయిల్ అయ్యాక మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. మనం అప్పుడే పక్కకు తీసి పెట్టుకున్న కందిపప్పు పిండి ఉంది కదండి, ఇలా బజ్జీలాగా వేసేసుకుందాము మనం చిన్న చిన్నవి. సో అంత పిండిని మనం ఇలా బజ్జీలాగా అన్నీ వేయించుకునేస్తాము. వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనం అన్నీ వేయించుకునే లోపల ఒక చిన్న మాట అండి, నా వీడియో కానీ ఇప్పుడు దాకా చూస్తున్నట్టయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మనం బజ్జీలన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇది వచ్చి మనం పులుసులోకి యాడ్ చేసేస్తాము. మనం పులుసు అయితే చల్లారుండాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడే పులుసులోకి మీరు బజ్జీలు అనేది యాడ్ చేయబాకండి. మొత్తం పులుసులో వడలంతా మొత్తం పీల్చుకునేసి మొత్తం పులుసే ఉండదు. సో కొంచెం చల్లారనివ్వాలి పులుసుని. తర్వాత మనము ఇలా బజ్జీలనైతే దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఒక వన్ అవర్ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. ఈ మండే ఎండల్లో చల్లని బజ్జీ మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా నచ్చిందండి ఈ కర్రీ. సో డెఫినెట్గా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో చాలా చల్లగా సర్వ్ చేసేసుకోవచ్చు.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.